ఆదిమ క్రైస్తవ సంఘాన్ని అపోస్తుల కార్యాల గ్రంథం ద్వారా దేవుడు మనకు పరిచయం చేస్తున్నాడు. అందరూ కలిసి దేవుని పునరుద్ధాన సత్యమును, సువార్తను ఏక హృదయముతో ప్రకటించినటువంటి సంఘముగా సంఘం ఉన్నది. ఇది నాన్న ఇక్కడ మనము ప్రకటించేటువంటి బిడ్డలు కేవలము పాస్టర్ గారు మాత్రమే కాదు, కూర్చున్న విశ్వాసులుగా మన బాధ్యత కూడా ఏంటంటే దేవుని సువార్తను మనము ఇతరులకు ప్రకటించేటువంటి వారంగా, వెదజల్లేటువంటి వారుగా, మనము మన జీవితంలో ఉండేటువంటి బిడ్డలుగా ప్రభు ఉండాలని ఆశపడుతున్నటువంటి దేవుడిగా ఉన్నవారు స్థిరాస్తులను అమ్మి ఏం చేస్తున్నారంట? అపోస్తుల పాదముల యొద్ద వారు పెట్టుచున్నారని మనం చూస్తున్నాం. ప్రతి వాని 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 అక్కర కొలది ఆ ఆస్తి ఏం చేయబడుతుందంట? లేని వారికి వాటిని వారు పంచుతున్నటువంటి వారుగా చూస్తున్నాం. ఆది క్రైస్తవ సంఘము చాలా చిన్న సంఘము కదా. చిన్న సంఘం అయినందుకే, కొద్ది మంది అయినందుకే వారికి ఒకవేళ ఐక్యత ఉన్నదేమో అని మనలో చాలామందికి ప్రశ్న రావచ్చేమో. ప్రియమైన బిడ్డలారా, వారు చిన్న సంఘం కాదు. మీరు చాలా జాగ్రత్తగా అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 41, 42 వచనాలను చూస్తే ఆ సంఘంలో సుమారు 3000 మంది ఉన్నారని చెప్పబడింది ఆ వాక్య భాగం. అదే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 4వ వచనంలో అనేకులు నమ్మారు, వారిలో పురుషులు 5000 మంది అని వ్రాయబడింది. అంటే ఆ సంఘము వందలతో ఉన్నటువంటి సంఘము కాదు, పదులతో ఉన్నటువంటి సంఘము కాదు, వేలతో నింపబడిన సంఘము. అంటే 3000 మందిలో, 5000 మందిలో ఐక్యత, ఏకత్వము కనబడిన సంఘముగా ఇది నాన్న పత్రిక పాఠమును మనకు జ్ఞాపకం చేయబడింది. ఇది నాన్న ఈ ఏకత్వము, ఐక్యత్వము అనే మాటలో మన సంఘాలు లేకపోవటం వలన ఏక హృదయముతో దేవునిని మనము ఆరాధించలేకపోతున్నాం.